మా పాపను మేము దత్తత అయితే ఇస్తున్నాం అనమాట. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఎందుకనంటే అన్న లేడు, మేమే ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నాం కాబట్టి ఇద్దరి పిల్లలను చూసుకోవడం అయితే మాకు చాలా అంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి ఒక పాపని అయితే మేము దత్తత ఇవ్వాలని అనుకుంటున్నాము. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఎందుకనంటే మేము ఇద్దరి పిల్లల్ని చూసుకోవడం అయితే మాకు చాలా కష్టమవుతుంది. అవును, మా పాపను మేము దత్తత ఇస్తున్నాము, కాకపోతే మాకైతే డబ్బులు ఇవ్వండి. ఎందుకంటే మేము చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం కాబట్టి మాకు డబ్బులు ఇస్తే మా పాపను మీకు ఇస్తాము. మేము అడిగిన అమౌంట్ మీరు మాకు ఇస్తే మా పాపను మీకు దత్తత ఇస్తాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మీతో ఈ ముఖ్యమైన విషయం అయితే షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. మా పాపను మేము దత్తత అయితే ఇస్తున్నాం అనమాట. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఎందుకనంటే అన్న లేడు, మేమే ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నాం కాబట్టి ఇద్దరి పిల్లలను చూసుకోవడం అయితే మాకు చాలా అంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి ఒక పాపని అయితే మేము దత్తత ఇవ్వాలని అనుకుంటున్నాము. దానికోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఎందుకనంటే మేము ఇద్దరి పిల్లల్ని చూసుకోవడం అయితే మాకు చాలా కష్టమవుతుంది. అందులో ఒక పాపను బాగా చూసుకొని ఇంకొక పాపను బాగా చూసుకోకపోతే మళ్ళా అది మాకు కూడా బాగుండదు. కాబట్టి మళ్ళీ పాప అంటున్నానని ఇద్దరు పాపలని మాత్రం అనుకోకండి, ఒక బాబు ఒక పాప మాకైతే. అందుకోసమే మేము పాపనైతే దత్తత అయితే ఇవ్వాలని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి అని చాలా మంది ఇంటి దగ్గరికి అయితే వస్తున్నారు, మీ పాపను దత్తత అయితే ఇస్తున్నారు మీరు
అసలు ఆ మాట మేము అనలేదు, ఎవరితో అనలేదు, వీడియో కూడా చేసి పెట్టలేదు. కానీ మీ పాపను దత్తనిస్తున్నారంటనే అని ఇంటికాడికి వస్తున్నారు. అసలు మా పాపను మేము ఎందుకు ఇచ్చుకుంటాం దత్తత?
ఇంటి ద అసలు మనం ఆ విషయం అని అన్నామా?
అసలు ఆ విషయమే తీయలేదు.
మాకు ఇద్దరు కాదండి, నలుగురు కాదు, ఆరుగురు ఉన్నా మేము సంతోషంగా చూసుకుంటామని మేము మనసులో అని అనుకుంటుంటే మేము మా పాపను దత్తత ఇస్తున్నాము, డబ్బులు తీసుకొని మా పాపను అయితే దత్తత ఇస్తున్నాం, మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళైతే మా ఇంటికి వచ్చి తీసుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. ఎందుకనంటే మేము ఇద్దరు పిల్లల్ని అయితే సాకే పొజిషన్లో లేం కాబట్టి మా పాపను దత్తత ఇస్తున్నాము అని మేము ఎవరితోనో చెప్పినామంట. దానివల్ల అంతా అయిపోయి ఇంటి దగ్గర వరకు కూడా వస్తున్నారనమాట. మీరు పాపని ఇస్తాననుకుంటున్నారా, బాబుని ఇస్తానని అనుకుంటున్నారా? ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఇక యూట్యూబ్లో అయితే కామెంట్స్ ఆఫ్ చేసినాం కాబట్టి ఇట్లా కామెంట్లు చేస్తున్నారు. అదేంటంటే ఇంటి దగ్గర కూడా వస్తున్నారనమాట. మాకు ఆడపిల్ల అయినా ఒకటే, మగపిల్లోడైనా ఒకటే అని. మాకు ఆడపిల్లలు పుడితేనే ఇంకా సంతోషం అని అనుకున్నాం. ఎందుకంటే ఆడపిల్ల అదృష్టం ఉంటేనే పుడుతుంది కాబట్టి మాకు అదృష్టం ఉంది, ఆడపిల్ల పుట్టింది. మా బంగారు రాజు మాకు అదృష్టాన్ని ఇవ్వడానికి మగపిల్లోడు పుట్టినాడు. మాకు ఆడపిల్లైనా మగపిల్లోడైనా సమానమే. మా అన్న లేకపోతే మాకేమి ఇబ్బంది అండి. మా అన్న ఇవ్వాలి కాకపోతే రేపు వస్తాడు కోలుకొని. మా పాపను మేము దత్తత ఇచ్చి మేము చచ్చిపోవాలి అంతే. ఇక మా పిల్లల కోసమే మేము బతుకున్నాము.
అయినా ఫస్ట్ నుంచి ఇంకా ఇద్దరిని చూసుకున్నప్పుడు ఇంకా ఎందుకు ఇచ్చుకుంటాం మేము దత్తత?
మాకేం ఇబ్బంది లేదు, మా పిల్లల్ని చూసుకోవడానికి మాకేం ఇబ్బంది, మేమెవరితో చెప్పినాము, మేమేమన్నాము. కాకపోతే చాలామంది అయితే అన్నారు ఫస్ట్లో, ఏమనంటే మీరు ఎవరైనా పాపని దత్తత ఇవ్వాలని అనుకుంటే మాకు ఇవ్వండి, మాకు పిల్లలు లేరు అని అన్నారు. మేము దానికి రిప్లై కూడా ఇవ్వలేదండి. చాలామంది కూడా మేము చెప్పందాన్ని చెప్పినా అన్నట్టుగా మొత్తము స్ప్రెడ్ అయిపోయి ఇంటి దగ్గరకు వస్తున్నారు డైరెక్ట్గా. మీరు పాపని చూసుకోలేకపోతున్నారంట కదా, మీకు ఆడపిల్లలంటే ఇష్టం లేదంట కదా.
ఆ మాట మా నోటి నుంచి ఒక్కసారి కూడా రాదు.
మా మా నోటి నుంచి ఎప్పుడొచ్చింది మా పాపను దత్తత ఇస్తామని? అసలు ఎప్పుడన్నాం మేము? మా అన్న ఉన్నప్పుడు అనలేదు. ఇప్పుడు మా అన్న
ఫస్ట్ నుంచి మనకు ట్విన్స్, మనకు ప్రెగ్నెన్సీ తెలిసినప్పటి నుంచి ఆడపిల్లనే, మనకి ఎవరైనా ఆడపిల్లలు కావాలా అనుకున్నాం.
మాకు ఆడపిల్లలు పుడితే ఇంకా సంతోషం అని మా అన్న అన్నాడు. ఈ టైంలో వాడు ఉంటే ఇంకెంత బాధపడేటాడో. ఆడపిల్లలు పుడితే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టే మనకు. ఆడపిల్లలు పుట్టినా సంతోషమే, మగపిల్లలు ఇద్దరు పుట్టినా సంతోషమే, ఒక ఆడపిల్ల ఒక మగపిల్లడు పుట్టినా సంతోషమే అని అనుకున్నాం మేము. ఎవ్వరు పుట్టినా సంతోషం అని అనుకున్నాం కాబట్టి దేవుడు మాకు ఒక ఆడపిల్లను ఒక మగపిల్లోడిని ఇచ్చినాడు అనమాట. మాకు ఆడపిల్ల మగపిల్ల అని ఏమీ లేదు, మేమిద్దరిని సమానంగానే చూసుకుంటాం. బాబుని లతమ్మ ఎక్కువ ఎందుకు చూసుకుంటాం అంటే వాడికి వామిటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, పాప నా దగ్గర చిన్న దగ్గర ఎక్కువ ఉంటుంది కాబట్టి నా దగ్గర ఉంటుంది అంతే. అంతేగాని మాకు ఆడపిల్ల కావాలి మగపిల్ల కావాలి మా పిల్లల్ని దత్తత ఇస్తాం మాకు అట్లాంటి ఏమీ లేదండి. మా ప్రాణం పోయినా మా పిల్లల్ని అయితే మేము ఎందుకు దత్తత ఇస్తాం? మాకు ఇవ్వాల్సినంత కర్మ ఏమి? మేము ఏదన్నా ఎంత కష్టం వచ్చినా మా పిల్లల్ని మేము సాక్కుంటాం కానీ మనం ఎప్పుడు ఇస్తానని చెప్పినామబ్బా?
అయినా మనం ఎందుకు ఇస్తాము? మన కష్టమో నష్టమో పిల్లలను మనం పుట్టించుకున్న తర్వాత మనమే చూసుకుంటాం.
మాకంతా ఏంటండి, మేము అట్లా ఎందుకు అనుకుంటాము? అందుకోసం ఇది అందరికీ తెలియాలని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. మా పిల్లల్ని మేము దత్తత ఇవ్వాల్సినంత దౌర్భాగ్యం అయితే ఏం లేదు, మేము దత్తత ఇవ్వము, మాకు దత్తత ఇవ్వాల్సిన అంత అవసరం కూడా లేదు. కొందరు ఏమంటున్నారంటే మేము డబ్బులు డిమాండ్ చేసాం. అవును, మా పాపను మేము దత్తత ఇస్తున్నాము, కాకపోతే మాకైతే డబ్బులు ఇవ్వండి, ఎందుకంటే మేము చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం కాబట్టి మాకు డబ్బులు ఇస్తే మా పాపను మీకు ఇస్తాము, దీంట్లో మాకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, మేము అడిగిన అమౌంట్ మీరు మాకు ఇస్తే మా పాపను మీకు దత్తత ఇస్తాం అని ఎప్పుడన్నాం? మేము ఎప్పుడన్నా అంటే కదా మమ్మల్ని గొల్ల పట్టుకొనైనా అడిగి మీ పాపని ఇస్తానని అన్నావు, నీ డబ్బులకని అడగాల. మేమెప్పుడు డబ్బులు తీసుకొని మా పాపని ఇస్తానని అన్నాము? మాకంత దౌర్భాగ్యం ఏమీ లేదండి, మాకు అవసరం కూడా లేదు. మా పిల్లల్ని ఇచ్చి మేము డబ్బులు తీసుకోవాల్సినంత అవసరం ఏమి? పిల్లలు వచ్చినాకనే మా ఇంట్లో ఇంకా సంతోషంగా ఉంది.
అయినా పిల్లల పిల్లల్ని అమ్ముకునే స్థాయికి ఇంకా మేము రాలే.
కాకపోతే ఏంది ఇంత దౌర్భాగ్యం ఏంది, వాడుంటే ఇంకా ఎంత చేస్తున్నావు, మా పిల్లల్ని ఇస్తున్నావు అంటే ఓమ్మా మాకు మా పిల్లలు ప్రాణం, అట్లేం లేదు మాకు. ఏందంట మా పిల్లల్ని దత్తత ఇవ్వాల్సినంత కర్మ మాకు లేదండి. మేము మా కళ్ళల్లో కనిపాపను ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మా పిల్లల్ని అంత జాగ్రత్తగా చూసుకుంటున్నాం మేము. తాగు మా ఆయి తాగు తల్లి, వద్దా?
తాగుమా, మాకు ఆడపిల్ల అయినా మగపిల్లోడైనా ఇద్దరు సేమే మాకు, అంతే. మాకేమి డబ్బులు అవసరం లేదు, ఏం అవసరం లేదండి. ఉన్నదా ఆగో ఊ అంటుంది మా అమ్మ, ఉన్నదానిలో ఉంటాం, సత్యరోజు సస్తాం అంతే. మా పిల్లల్ని మేమెందుకు ఇస్తాము, మాకంత కర్మ ఏమండి? అవును అది నిజమే, చాలా మంది అయితే అడిగినారు మాకు ఒక పాపని ఇవ్వండి లేకపోతే బాబుని ఇవ్వండి అని అన్నారు.
అయినా ఎవరో చెప్పినారని అందరూ ఇంటికాడికి రావడం ఏందో.
ఇంటికాడికి రావడం ఏంది, మా సావు మేము చేస్తున్నాం, మా బాధలు మాకున్నాయి, దాన్ని బోనిచ్చుకొని ఇది కొత్తగా సృష్టించుకొని ఇంటికాడికి రావడం ఏంది? పాపని దత్తత ఇస్తానన్నారంట కదా, ఎంత డబ్బులకి ఇస్తారు? మాకు పిల్లలు లేరు.
లే నాన్న.
అవు లేనోళ్ళు లేరు, అది నిజమే, నేను ఎవరిని ఏం అనట్లేదు. కానీ ఇంటి దగ్గరికి వచ్చి అడగాల్సినంత ఏమి?
లేలే లేలే.
ఓ ఓ ఓ ఓ నిన్నెందుకు ఇస్తాం నాయనా,
ఎవరిని
అమ్మని ఎందుకు ఇస్తాం? ఎవరిని ఏమి ఇయ్యమండి, మాకు ఇవ్వాల్సినంత అవసరం లేదు, అంత ఏం లేదు.
ఎటుతున్నా?
నా పిల్లలు నాకు సర్వస్వం అండి.
లే లేలే.
ఓ ఓ నన్ను మా పిల్లలు మాకు సర్వస్వం. నేను చొక్కా వేసుకొని బయటికి పోతుంటే కేకలు పెడతా ఉంటారు రావాలని మా నాయన, ఆగో మా అమ్మ అట్లా కేకలు పెడతా ఉంటారు. ఈ సంతోషాలను మేము ఎట్లా వదులుకుంటామండి కదా నాయన? నా బంగారు తండ్రి. మేమైతే ఆ దత్త తీయాల్సిన అవసరం మాకు లేదు, దత్తత ఇచ్చే విషయం లేదు, అసలు ఆ టాపిక్ లేదు, మాకు అవసరం లేదు. మా ఏమంటారంటే మా ప్రాణ
అందరూ వాళ్ళంతకు వాళ్ళే కల్పించుకుంటున్నారు అన్ని.
మా ప్రాణం పోయినా కానీ మా పిల్లల్ని ఎట్లా వదులుకుంటామండి? ఎవరైనా కూడా ప్రాణం పోతుందంటే వాళ్ళ ప్రాణం పోగొట్టుకొని అయినా సరే పిల్లల ప్రాణం కాపాడతారు, అంతేగాని ఇది చాలా దౌర్భాగ్యం అండి. మా పిల్లల్ని మేము దత్తత తీస్తామంట, డబ్బు తీసుకొని దత్తత తీస్తామంటే ఇది ఎక్కడి న్యాయం? మేమెవరితోటి అన్నాము, ఎక్కడన్నాము, ప్రూవ్ చేయండి. మా ఇబ్బందులు మేము ఫేస్ చేసుకుంటే మేము చేస్తుంటే మా పిల్లల్ని ఎందుకు దత్తత ఇస్తాము మేము? ఇదేందో లత అంటుంది, మనం ఎప్పుడు అన్నామని నన్ను అడిగితే నేనేం చెప్పాలా? మేము ఎవరికైనా ఇస్తామని మేము ఎందుకు అంటాము? మాకు పిల్లలు ఉంటేనే ఇల్లంతా సంతోషంగా ఉంటుందని మేము ఎప్పటి నుంచేలో ఎప్పుడు డెలివరీ అవుతుంది, ఎప్పుడు డెలివరీ అవుతుందని మేము ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే మా ఇంట్లోకి పిల్లలు వస్తే సంతోషం వస్తుంది, సంతోషం వస్తుంది. అవును మా బంగారమ్మ మా బంగారయ్య సంతోషం తెచ్చినారు మాకు.
లేలే నాన్న.
ఓలైనా ఓలే ఓలే ఓలైనా ఓలియా, నా పిల్లలు నాకు సంతోషం అండి. వాళ్ళతోటి అర్ధరాత్రి వరకు తిరిగినా ఆడిపించుకున్నా వాళ్ళు నన్ను ఏడిపించినా కూడా నాకు సంతోషం అంతే. మా పిల్లల్ని మేము దత్త తీయాల్సినంత కర్మ లేదు, మేము దత్త తీయం. మా పిల్లలు మాతో లేదులే, ఎవరికి ఇయ్యంలే, ఎందుకు ఇస్తాం నైనా?
లేలే.
దొంగలోడా, అమ్మో దొంగలోడా. మా పిల్లల్ని మాకు దత్త తీయాల్సినంత కర్మ లేదండి. ఇప్పుడు చూసారు కదా, వీడియో చేస్తుంటేనే అక్కడ పిల్లోడు ఇక్కడ, ఇక్కడ పాప అక్కడ జంప్ అయిపోయింది. మా బంగారమ్మ మా బంగారయ్య మాకు సంతోషాలండి. ఇట్లాంటివి మాత్రం పోర్ట్రేట్ చేయొద్దు. మా పిల్లలు ఇద్దరు మాకు బంగారాలండి. మా పిల్లల్ని దత్తత ఇచ్చే విషయం లేదు, మా పిల్లల్ని మేము దత్తత తీయము, దత్తత తీయాల్సినంత కర్మ కూడా మాకు లేదు. మా పిల్లలు మాకు ఒక ఏమంటారంటే మా ప్రాణం కంటే చాలా విలువైన వాళ్ళు వీళ్ళు, అంతే కదబ్బా.
అంతే.
మా ప్రాణం కంటే చాలా విలువైన వాళ్ళు అనమాట. ఇట్లాంటివి మాత్రము చెప్పకండి, ఇట్లాంటి అనుకోని మాత్రం మనసులో అనుకోని మాత్రం ఇళ్ళ దగ్గరికి మాత్రం రాకండి దయచేసి. అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. మరి ఉంటామండి. ఇదైతే చాలా ఎమోషనల్గా ఉండే, అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నా. పిల్లలు చూడండి ఒకరినొకరు. ఓమ్మా ఓర్నాయన. మరి ఉంటామండి, బాయ్.